హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, నమస్తే. ఈరోజు మనం ఖమ్మం మిర్చి మార్కెట్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి శుక్రవారం పదిహేనో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు. ఫ్రెండ్స్, ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా మన ఖమ్మం మిర్చి మార్కెట్కి అయితే సెలవు అనేది ప్రకటించడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈరోజు జెండా పాట అనేది ఉండదు. నిన్న జరిగినటువంటి జెండా పాట ఏదైతే ఉందో అదే దాని ప్రకారంగానే కంటిన్యూ ఉంటుంది. ఒకవేళ బయట కానీ ఎక్కడ అమ్మకాలు కొనుగోలు ఉంటే మాత్రం. అయితే మిర్చి మార్కెట్ అయితే ఈరోజు సెలవు అనమాట. మిర్చి మార్కెట్లో ఎటువంటి కొనుగోలు అమ్మకందారులు అయితే ఏమి ఉండదు. ఇక శనివారం పదహారో తారీఖు పదిహేడో తారీఖు శనివారం ఆదివారం వారాంతరపు సెలవులు ఉన్నాయి కాబట్టి ఈ రెండు రోజులు కూడా ఇక మొన్న గురువారం జరిగినటువంటి ఏదైతే పాట ఉందో ఆ పాట ప్రకారంగా నడుస్తుంది. ఇక మళ్ళీ తిరిగి మనం పదిహేడో తారీఖుకి అంటే సోమవారం రోజు మళ్ళీ మిర్చి మార్కెట్ యథావిధిగా నడుస్తుంది అనమాట. ఆ రోజు మళ్ళీ జెండా పాట ఉంటుంది. ఆ రోజు మరి ఆ రోజు మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అయితే ఆ రోజు ఎంత జెండా పాట పలుకుతుంది అనేది మనం వేచి చూడాల్సిందే. ఇదే నిన్న అంటే గురువారం రోజు జరిగినటువంటి జెండా పాట కంటే ఏమైనా ఎక్స్ట్రా అంటే కొంచెం ముందుకు సాగుతుందా లేదా అదే ఎంతైతే ఉందో అంతే నడుస్తుందా ఇంకా తగ్గిద్దా అనేది మనం ఆ రోజు వరకు అంటే సోమవారం వరకు వేచి వేచి చూడాల్సిందే. అసలైతే పెరిగితే అయితే కొంచెం మంచిది ఫ్రెండ్స్. ఒకవేళ జెండా పాట కొంచెం పెరిగినట్లయితే ఏదైతే కోల్డ్ స్టోరేజ్లో ఉన్నటువంటి స్టాక్ ఉందో అది క్లియర్ అయ్యే ఛాన్స్ అయితే ఎక్కువ శాతం ఉన్నాయి. ఒకవేళ అదేవిధంగా రేట్ తగ్గినట్లయితే ఆ కోల్డ్ స్టోరేజ్ నుండి మనకు స్టాక్ అనేది క్లియర్ అవ్వదు. ఇక మళ్ళీ త్వరలో కూడా మనకు న్యూ అరైవల్స్ అయితే రాబోతున్నాయి. అంటే నాన్ ఏసీ కూడా రాబోతున్నాయి. నా ఇక November ending December starting first week కల్లా మన ఖమ్మం మిర్చి మార్కెట్కి వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు ఇక్కడ హమ్మాలీలు కానీ తర్వాత రైతులు మాత్రం కూడా అవి కూడా టైం కల్లా వచ్చేస్తాయి లాస్ట్ వీక్ అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. సో మరి దానికి ఎంతవరకు రేట్ పలుకుతుంది అనేది మనం అప్పుడు నాన్ ఏసీ యొక్క జెండా పాట పెట్టేటప్పుడు అప్పుడు సపరేట్ ఉంటుంది. అప్పుడు ఏసీ జెండా పాట అనేది ఆపేస్తారు ఫ్రెండ్స్. అయితే ఇక్కడ చిన్న చిన్న ట్రిక్ కూడా అక్కడ గమనించినట్లయితే ఈ రేటు ఏసీ యొక్క రేటు తగ్గితే కనుక మనకు నాన్ ఏసీ యొక్క రేటు ఎక్కువ శాతం పెరిగే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ మాట్లాడుకోవడం జరుగుతుంది. సో అది ఎంతవరకు నిజమా అబద్ధం అనేది మనకి తెలీదు ఫ్రెండ్స్. సో వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనం అయితే ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ దీన్ని తగ్గినట్లయితే ఒక ఇవి స్టాక్ ఉంటాయి, ఎటు నష్టపోరు, స్టాక్ అనేది అట్లా ఉండిపోతుంది. బట్ న్యూ అరైవల్స్ ఏదైతే ఉందో అరైవల్స్ వస్తున్నాయో నాన్ ఏసీకి సంబంధించినటువంటి ఏవైతే వస్తున్నాయో కొత్తవి అవి వాటికి అనేది ధర ఎక్కువ పలకడంతో అప్పటికప్పుడు రైతులు అవి కలిపి అవి అమ్మేటప్పుడు వాళ్ళు కొంచెం లాభంలో ఉంటారని చెప్పేసి చిన్న టాక్ అనమాట. సో ఈ విధంగా అయితే నడుస్తుంది. అయినా కూడా మనకి గొప్ప విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఖమ్మం మిర్చి మార్కెట్కు ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే పక్కన ఉన్న రాష్ట్రం గుంటూరులో మిర్చి మార్కెట్ కన్నా. అదేవిధంగా అదే మన రాష్ట్రంలో ఉన్న పక్కన వరంగల్ కానివ్వండి, మహబూబాబాద్ కానివ్వండి, ఇక్కడ వీటికన్నా కూడా మన ఖమ్మం మిర్చి మార్కెట్ ఎప్పుడు కూడా ఒక్క రూపాయి ముందే ఉంటుంది కానీ వెనకైతే ఉండదు ఫ్రెండ్స్. సో ఇదైతే మన రైతులకైతే మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు, మంచి లక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన రూపాయి అయితే ముందే ఉంటుంది, మనదైతే ఎక్కువనే ఉంటుంది, తక్కువ అయితే ఉండదు. అది మాత్రం ఖమ్మానికి గ్రేట్ అని చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, వీడియో ఇది ఫ్రెండ్స్. మరి మళ్ళీ సోమవారం రోజు కలుద్దాం ఫ్రెండ్స్. ఆ రోజు జెండా పాటలు ఎంత పలుకుతుందో చూద్దాం. ఆ రోజు అన్నా కొంచెం పెరగాలని అయితే కోరుకుందాం మనం అయితే, మనం బాధ్యత కాబట్టి. సో ఆ ఫ్రెండ్స్, మాకు మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్క రైతు మిత్రులకి షేర్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళు కూడా తెలుసుకుంటారు ఇక్కడ ఖమ్మం మిర్చి మార్కెట్ గురించి, ఇక్కడ ఉన్నటువంటి జెండా పాట గురించి, రేట్ల గురించి కూడా. సో అదేవిధంగా మా ఛానల్ అయితే షేర్ చేయండి ప్రతి ఒక్కరికి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అద్భుతమైన వీడియోస్ చేయడానికి అయితే ప్రయత్నిస్తుంటాము. ప్రతిరోజు ఏడున్నరకైతే జెండా పాట నడుస్తుంది ఫ్రెండ్స్ మన ఖమ్మం మిర్చి మార్కెట్లో. సో ప్రతిరోజు వచ్చే మీకు వీడియో అయితే మేము మీ దగ్గరికి అయితే అందిస్తున్నాము. So thank you, thank you very much. జై హింద్.